Hi friends, welcome to our channel. మీరు ఎప్పుడైనా బొంత చికెన్ కూరని తిన్నారా? ఒక్కసారి ట్రై చేయండి. నాటుకోడి రుచిని తలపించే ఈ బొంత చికెన్ చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బొంత చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దానిలో కోడిగుడ్లు కూడా వస్తాయి, అవి కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. నేను మీడియం సైజ్వి 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి చిన్నగా తరిగి ఆ ముక్కల్ని వేసుకున్నాను. దానితో పాటే 2 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలను ఆయిల్లో బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి త్వరగా వేగడం కోసం నేను కొంచెం సాల్ట్ వేసుకుని వేయించుకుంటున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలను మధ్య మధ్యలో కలుపుతూ దోరగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దోరగా మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దానిలో మనం ముందుగానే కడిగి ఉంచుకున్న బొంత చికెన్ని వేసుకోవాలి. ఆ బొంత చికెన్ మాత్రమే వేసుకోవాలి, గుడ్లను అప్పుడే వేసుకోకూడదు. ముందుగానే వేసినట్లయితే అవి చితికిపోతాయి కాబట్టి తర్వాత వేసుకోవాలి. ముందుగా చికెన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా చేయడం వల్ల ఆ బొంత చికెన్లో ఉన్న నీచు నీరంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇదంతా నీచు నీరు కాబట్టి ఈ నీచు నీరంతా ఎగిరిపోయేంత వరకు మనం బాగా ఉడికించుకుంటేనే నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి ఆ నీరు ఎగిరిపోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ బొంత చికెన్ని టేస్ట్ చూసిన వారు మామూలు చికెన్ కంటే ఎప్పుడూ కూడా ఇదే చికెన్ని తెచ్చుకుంటారు. చూడండి, నీచు నీరంతా ఎగిరిపోయి ఆయిల్ బయటికి వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత దానిలో సరిపడా కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎంత కారం తింటే అంత వేసుకోండి. నాన్ వెజ్ ఐటమ్స్ దేనిలో అయినా కొంచెం కారంగా ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి దాన్ని చూసుకుని వేసుకోండి. కారం కూడా వేసుకుని బాగా కలిపి ఆ కారం అంతా ముక్కలకి పట్టేలాగా 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. అప్పుడే ముక్కలన్నిటికీ కారం కూడా బాగా పట్టి ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చికెన్లో నీచు నీరు ఏమీ లేకుండా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలకు బాగా పట్టాయి కదా. ఇప్పుడు దీనిలో సరిపడా వాటర్ వేసుకోవాలి. బొంత చికెన్ కాబట్టి ఉడకడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఈ చికెన్ని కుక్కర్లోనే ఉడికించుకోవడం మంచిది. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుందాం. దానిలో 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని బాగా కలిపి మనం ముందుగా పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా ఈ టైంలోనే వేసుకోవాలి. ఆ గుడ్లు వేసిన తర్వాత అస్సలు కలపకూడదు, లేకపోతే చితికిపోతాయి. అలాగే మూత పెట్టి విజిల్ కూడా పెట్టి విజిల్స్ రానివ్వాలి. నేను 10 విజిల్స్ వేసుకున్నాను.
తరువాత కూడా ముక్క ఉడకనట్లయితే కొంచెం వాటర్ వేసుకుని మరలా కొన్ని విజిల్స్ రాణించుకోవచ్చు. విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయాక మూత తీసుకోవాలి. దానిలో చూడండి గుడ్లు ఎంత బాగా ఉడికాయో, అలాగే చికెన్ కూడా ఉడికింది. ఇప్పుడు దీన్ని మరలా తాలింపు వేసుకుందాం. ఇలా డబల్ తాలింపు వేయడం వలన రుచి మరింత పెరుగుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం సరిపోతుంది. దానిలో 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని వేయించుకున్నాను. దానిలో ఒక ఉల్లిపాయని చీలికలుగా కట్ చేసి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. దానిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా వేసుకుని అన్నిటినీ దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ని తీసుకుని దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యాయి కదా, దీనిలో చికెన్ వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని వేసేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు టేస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చూసుకుని ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు సరిచేసుకోండి. కర్రీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తింటే చాలా రుచిగా ఉంటుంది. నాకు ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూపిస్తాను చూడండి. అలా స్పూన్తో చితపగానే చక్కగా విడిపోతుంది కదా, ముక్క బాగా ఉడికింది. ఎవరికైనా ఉడకనట్లయితే కుక్కర్లో ఉండగానే చూసుకుని కొంచెం నీరు పోసుకుని మరలా ఒక 5-6 విజిల్స్ రానిచ్చుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దానిలో తగినంత గరం మసాలా వేసుకుందాం. ఆ గరం మసాలా కూడా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ మూత పెట్టుకుని ఉడికించుకోవడం వలన ఆ గరం మసాలా ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పడుతుంది. ఇప్పుడు మూత తీసి చూసుకుంటే yummy yummy tasty chicken ready అయిపోతుంది. ఎవరి ఇష్ట ప్రకారం వారు గ్రేవీని ఉంచుకొని దించుకుంటే సరిపోతుంది. నాకు ఇలా సరిపోతుంది అనిపించింది. ఈ టైంలో నేను దించేసుకుంటున్నాను. ఎగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఎగ్స్ అంటే ఎంతమందికి ఇష్టం? మా ఫ్యామిలీలో అయితే అందరికీ ఇష్టం. చాలా టేస్టీగా ఉంటాయి. మామూలు గుడ్లు తిన్న వాళ్ళు కూడా ఈ కూరలో గుడ్లు అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.